Audio Jungle. Audio Jungle.
Hi viewers, welcome back to our channel. మీ ఆర్కే కొత్త హౌస్తో మేము ముందుకు వస్తున్నాం. హౌస్ ఫర్ సేల్ అండి. ఇది హైదరాబాద్ రోడ్డు బాలాజీ నగర్కి ఆపోజిట్లో సంతోష్ నగర్కి దగ్గరలో ఉండే ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో. వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది ఇరవై ఇంటూ ముప్పై ఐదు సైజులో సెంటున్నరలో మనకి ఇల్లు అయితే అందుబాటులో వచ్చిందండి. ఎలివేషన్ చూస్తున్నారు, ఇల్లు కూడా చాలా బాగుంటుంది. విత్ కబోర్డ్తో మనకి ఈ హౌస్ అయితే అందుబాటులో ఉంది. అలాగే మనకి Bore, Sampu, Approvel మీకు అన్నీ ఉంటుందండి. విత్ కబోర్డ్తో ఈ యొక్క హౌస్ మీరు చూస్తున్నారు. ఇక్కడ మీకు వాషింగ్ ఏరియా మనకి ఇక్కడ ముందర సైడు ఇది Parking Area. సేఫ్టీ గ్రిల్తో మెయిన్ డోర్ చూస్తున్నారు. అలాగే పైన ఇక్కడ పిఓపి డిజైన్ టైప్లో మనకి బయట ఇంకొక పిఓపి సీట్స్తో మనకి ఇది చేసి ఉన్నారండి. బయట వచ్చేసి ఒకటి కామన్ బాత్రూమ్ ఇచ్చారు. మీరు చూస్తున్నారు, ఆ స్టెప్స్ పక్కన కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ మీరు వెస్ట్రన్ టాయిలెట్ మీరు చూస్తున్నారండి. ఇది అంతా Parking Area మీకు బాగానే వచ్చింది. మీరు టూ వీలర్స్ కానీ ఏదైనా ఉంటే కూడా మీరు పెట్టుకోవచ్చు లోపల. ఇక్కడ సేఫ్టీ గ్రిల్తో మెయిన్ డోర్ చూస్తున్నారండి. మెయిన్ డోర్ నుంచి లోపల వెళ్తున్నాము. ఇది డబల్ బెడ్రూమ్ ఇల్లు అండి, టూ బిహెచ్కే హౌస్. ఇక్కడ హాల్ చూస్తున్నారు. మీకు పిఓపి డిజైన్తో మనకి హాల్ కూడా మీరు చూస్తున్నారు. టీవీ షోకేస్ ఏరియా ఇక్కడ చూస్తున్నారు ఆపోజిట్లో. దీని పక్కన వచ్చేసి ఇంకో బెడ్రూమ్ చూస్తున్నారు. ఒక బెడ్రూమ్కి బాత్రూమ్ ఉంది, ఇంకో బెడ్రూమ్కి బాత్రూమ్ లేదు. ఇక్కడ వాల్ డిజైన్స్ కూడా మీరు కలర్ఫుల్గా మీరు తీసుకున్నారు. ఇల్లు కూడా చాలా బాగుంది. స్కిప్ చేయకుండా వీడియో టోటల్గా చూడండి. ప్రైస్ రేట్తో కూడా సా చెప్పేస్తాను. ఇక్కడ ఇండ్ల మధ్యలో మనకి ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఇది వెస్ట్ ఫేస్ హౌస్. ఇక్కడ ఒక బెడ్రూమ్, బెడ్రూమ్కి అటాచ్డ్ మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా మీకు ఇక్కడ అందుబాటులో ఉంది. షెల్ఫ్లు కూడా చూస్తున్నారు, షెల్ఫ్లు కూడా బాగానే ఉన్నాయి. మీకు ట్యాప్ కనెక్షన్తో సహా టోటల్గా కంప్లీట్ అయిపోయింది. ఇది మెట్లు, మెట్లు కింద ఒకటి బాత్రూమ్ అనేది వచ్చింది. ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, కబోర్డ్స్ వర్క్ మీకు ఇక్కడ చూస్తున్నారు. ఇది కబోర్డ్ వర్క్ కూడా మీకు ఫినిష్ అయి ఉంది. ఇక్కడ బెడ్రూమ్ కంప్లీట్ అయిపోయింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూసినారు. వాల్ డిజైన్స్ కూడా కలర్ఫుల్గా తీసుకున్నారండి. కలర్స్ కూడా మీకు బాగానే వచ్చినాయి.
ఇక్కడ మీకు విండోస్ వచ్చి ఒకటి వచ్చింది, అది అల్యూమినియం స్లైడింగ్ విండోస్ వచ్చింది విత్ జాలర్ నెట్ జాలర్తో. ఇది రెండో బెడ్రూమ్ అండి. రెండో బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ బాత్రూమ్ లేదు, ఇది బెడ్రూమ్స్గా మనకి చేయడం జరిగింది. వాల్ డిజైన్ వచ్చేసి మీకు టెక్స్చర్తో చేసి చేయడం జరిగింది. పైన కూడా మీకు పిఓపి డిజైన్స్ అన్ని కంప్లీట్ చేసి చేయడం జరిగింది. ఇల్లు ప్రైస్ వచ్చేసి ఫార్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారండి. కూర్చుంటే తగ్గుతుంది, prize negotiable ఉంటుంది. ఈ రెండో రెండో బెడ్రూమ్ కూడా మీకు కబోర్డ్ వర్క్ చేయడం జరిగింది. ఇక్కడ చూసినారు, మీకు వెంటిలేషన్ పరంగా కూడా బాగానే ఉంది. ఇల్లు సింపుల్గా టూ బిహెచ్కే హౌస్తో మనకి కంప్లీట్ అయింది. ఇది వాషింగ్ ఏరియా ఇక్కడ ఒకటి ఇచ్చారు, హ్యాండ్ వాష్ ఏరియా. మీకు కిచెన్ ఏరియా మీరు చూస్తున్నారు. కిచెన్ ఏరియాలో కూడా మీకు కబోర్డ్ వర్క్ టోటల్గా చేయడం, వుడ్ వర్క్ కంప్లీట్ చేసింది. పైన ఎగ్జిటింగ్ ఫ్యా ఫ్యాన్స్ కానీ మీకు పైన వెంటిలేషన్ పరంగా కూడా మీకు కవర్ బా కవరేజ్ చేసి టోటల్గా ఇల్లు కట్టడం జరిగింది. ఇల్లు అయితే సింపుల్గా చాలా బాగుందండి. ఇది ఫార్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు. టూ బిహెచ్కే హౌస్, సెంటున్నరలో మనకి ఇల్లు అయితే ఉంటుంది. ఈ ఇల్లు మీకు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ కాగ కాగలరు. ఇక్కడ చూస్తున్నారు చూడండి, బ్యాక్ సైడ్లో కూడా మీకు ఈస్ట్ ఫేస్ సైడ్లో మనకి ఇంకోటి కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారు. మీకు అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి కూడా దానిపైన స్పేస్ పెట్టుకున్నారు, ఇచ్చారు. బయట ఒకటి కామన్ బాత్రూమ్, ఇక్కడ లోపల సైడ్ కూడా ఒకటి కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. సో వెంట ఇక్కడ బాత్రూమ్ ఫై ఫెసిలిటీస్ కూడా చాలా బాగుంది. అలాగే మీకు రూమ్ మీకు టోటల్గా బెడ్రూమ్స్ కానీ హాల్ కూడా మీకు సింపుల్గా ఫ్లెక్సిబుల్గా మనకు కనబడుతున్నాయి. అలాగే ఇక్కడ Bore Sampu ఉందని మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇల్లు కూడా ఇంట్లో మధ్యలో ఉంటుంది. మనకి నియర్ బై లొకేషన్ ఆటో స్టాండ్కి, సంతోష్ నగర్ ఆటో స్టాండ్కి దగ్గర ఉంటుంది. ఇల్లు చాలా బాగుందండి, మీరు తీసుకోవచ్చు హ్యాపీగా. ఇక్కడ మీకు చిన్న ఇల్లు కావాలనుకునే, చిన్న బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోగలరు. ఇది పడమర ఫేస్ ఇల్లు అండి. పడమర ఫేస్ అయినా మీకు ఇల్లు టోటల్గా వాస్తుపరంగా చాలా బాగా కట్టారు. ఇల్లు అయితే చాలా బాగుంది. వీలైతే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ అవ్వండి. ఈ ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి మీరు.